ముందుగా Breaking News చూస్తున్నాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుకున్నంత పని చేశారు. విదేశీ ఉత్పత్తులపై టారిఫ్ ప్లాన్ ను వైట్ హౌస్ లో ప్రకటించారు. ఒకవైపు ట్రేడ్ డీల్ పై సంప్రదింపులు జరుగుతున్నా భారత్ పైన భారీగా టారిఫ్లు విధించారు. భారత్ పై ఏకంగా ఇరవై ఆరు శాతం సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు ట్రంప్. ఇక భారత ప్రధాని మోదీ గురించి ట్రంప్ ప్రస్తావించారు. తనకు మోదీ గొప్ప స్నేహితుడన్నారు. అయితే భారత్ అమెరికాతో సరైన విధంగా వ్యవహరించడం లేదన్నారు. యాభై రెండు శాతం సుంకాలను విధిస్తోంది అని ట్రంప్ అన్నారు. ఇక చైనాపై ముప్పై నాలుగు శాతం సుంకాలు విధించనున్నట్లు ప్రకటించారు ట్రంప్. యుఎస్ కు దిగుమతయ్యే అన్ని దేశాల ఉత్పత్తులపై కనీసం పది శాతం టారిఫ్లు విధిస్తున్నట్లు స్పష్టం చేశారు. అన్ని దేశాలకు సంబంధించి ఆటోమొబైల్ ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం టారిఫ్ అర్ధరాత్రి నుంచి అమల్లోకి వస్తాయని స్పష్టం చేశారు. తాము సుంకాలు తగ్గించాలంటే ముందుగా విదేశాలు తగ్గించాలని, అమెరికాలో ప్లాంట్లు పెట్టి ఉత్పత్తి చేస్తే సున్నా సుంకం ఉంటుందని తెలిపారు. ఇది అమెరికా పరిశ్రమకు పునర్జన్మ అని అభిప్రాయపడ్డారు ట్రంప్. అమెరికా అధ్యక్షుడు Donald Trump reciprocal tariff plan ను ప్రకటించారు. భారత్, చైనా, వియత్నాం సహా పలు దేశాలపై నిర్ణయించిన టారిఫ్లను వరుసగా వెల్లడించారు. విదేశాలు తమ ఉత్పత్తులపై ఎంత మొత్తంలో టారిఫ్లు విధిస్తున్నాయో అందులో సగం మేరకు తాము ఆ దేశాల ఉత్పత్తులపై విధిస్తామని స్పష్టం చేశారు. అమెరికా ఉత్పత్తులపై భారత్ యాభై రెండు శాతం సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. అందుకు ప్రతిగా తాము భారత్పై ఇరవై ఆరు శాతం పన్ను వేస్తామని ప్రకటించారు. చైనా తమ ఉత్పత్తులపై అరవై ఎనిమిది శాతం సుంకాలు విధిస్తోందని, తాము ఆ దేశ ఉత్పత్తులపై ముప్పై నాలుగు శాతం టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటించారు. అత్యధికంగా కంబోడియాపై నలభై తొమ్మిది శాతం, వియత్నాంపై నలభై ఆరు శాతం వేస్తామని, బేస్ గా పది శాతం టారిఫ్లు తప్పకుండా ఉంటాయని స్పష్టం చేశారు ట్రంప్. ఆటోమొబైల్స్ పై ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధించే నిర్ణయాన్ని ధృవీకరించారు. అర్ధరాత్రి నుంచే నిర్ణయం అమల్లోకి వస్తుందన్నారు. విదేశాల్లో తయారైన ఆటోమొబైల్స్ పై ఇరవై ఐదు శాతం సుంకాలు అమల్లోకి వస్తాయని ప్రకటించారు. అలాగే విదేశాలు తమ ఉత్పత్తులపై ఎంత మొత్తంలో సుంకాలు విధిస్తున్నాయో అంతే మొత్తంలో తాము విధిస్తామని తెలిపారు. ఇదే రెసిప్రోకల్ టారిఫ్ గా ట్రంప్ వివరించారు. తాను సమాంతరంగా టారిఫ్లు విధించేవాడినేనని, కానీ కొన్ని దేశాలు ఆ టారిఫ్లు భరించలేవని, అందుకే వాటిని సగానికి కుదించానని వివరించారు. మేము టారిఫ్లు పెంచామని ఎవరూ ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదన్నారు ట్రంప్. తాము తగ్గించాలంటే ముందు మీరు సుంకాలు తగ్గించండని ప్రపంచ దేశాలను కోరారు. మీ ఉత్పత్తులపై సుంకాలు ఉండొద్దంటే మీ కంపెనీలు తమ దేశంలో ప్లాంట్లు పెట్టాలన్నారు. ఇక్కడే ఉత్పత్తులు చేయాలన్నారు. అలాగైతే వాటిపై సున్నా సుంకం ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే తమ దేశంలోకి గతంలో ఎన్నడూ లేని విధంగా కంపెనీలు వెల్లువలా వస్తున్నాయని ట్రంప్ పేర్కొన్నారు. మోటార్ సైకిల్ ఉదాహరణ చెబుతూ భారత్ పేరును ప్రస్తావించారు. మోటార్ సైకిళ్లపై అమెరికా రెండు పాయింట్ నాలుగు శాతం సుంకం విధిస్తే థాయిలాండ్ వంటి దేశాలు అరవై శాతం, భారత్ డెబ్బై శాతం, వియత్నాం డెబ్బై ఐదు శాతం, మరికొన్ని దేశాలు ఇంకా అధికంగా సుంకాలు విధిస్తున్నాయని చెప్పారు.
అమెరికా సంపదను కొన్ని దశాబ్దాలుగా విదేశాలు దోచేస్తున్నాయని, శత్రువులు మిత్రులు అన్ని ఒకే విధంగా దోపిడీ చేస్తున్నాయని ట్రంప్ ఆరోపించారు. అందుకే తాము కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నామని, నేటి లిబరేషన్ డే నిర్ణయాలు చరిత్రలో నిలిచిపోతాయన్నారు. అమెరికా మళ్లీ సుసంపన్నమవుతుందని, ఈ రోజు అమెరికా పరిశ్రమలకు పునర్జన్మ అని వివరించారు. అమెరికా భారత్ మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్నాయి. ఈ ఏడాది సెప్టెంబర్ కల్లా ఈ డీల్ ఫైనల్ కానుంది. అమెరికా నుంచి టారిఫ్ల ముప్పును ఎదుర్కోవటానికి భారత్ పలు మినహాయింపులకు సిద్ధమైంది. ఈ డీల్ ద్వారా ట్రంప్ టారిఫ్లను అడ్డుకోవచ్చని అంతా భావించారు. కానీ డొనాల్డ్ ట్రంప్ భారత్ పైన సుంకాలు వడ్డించారు. సుంకాల ప్రకటనతో అమెరికాలో మళ్లీ పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయని, కంపెనీలు తిరిగి వెనక్కొస్తాయని అభిప్రాయపడ్డారు ట్రంప్. విదేశీ మార్కెట్లకు ద్వారాలు తెరుస్తామన్నారు. అమెరికాలో పోటీతత్వం పెరిగి సరసమైన ధరల్లో వస్తువులు లభిస్తాయని తెలిపారు. దీంతో అమెరికా స్వర్ణయుగం అవుతుందన్నారు ట్రంప్. దశాబ్దాలుగా వాణిజ్య అడ్డంకులను అమెరికా తొలగిస్తూ వచ్చిందని, కానీ పలు దేశాలు అమెరికా ఉత్పత్తులపై భారీ సుంకాలు విధిస్తూ వచ్చాయన్నారు. అనేక దేశాలు అమెరికా మేధో సంపత్తిని దొంగిలించాయని, పలు దేశాలు అన్యాయమైన నియామకాలను అవలంబించాయని ఆరోపించారు.
On motorcycles. Meanwhile, Thai- Thailand and others are charging much higher prices. Charges seventy percent, Vietnam charges seventy-five percent, and others are even higher than that. Likewise, until today, the United States has for decades charged a two point five tariff. Think of that, two point five percent on foreign-made automobiles. The European Union charges us more than ten percent tariffs, and they have twenty percent V A Ts, much, much higher. India charges seventy percent, and perhaps
America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుకున్నంత పని చేశారు. విదేశీ ఉత్పత్తులపై టారిఫ్ ప్లాన్ ను వైట్ హౌస్ లో ప్రకటించారు. ఒకవైపు ట్రేడ్ డీల్పై సంప్రదింపులు జరుగుతున్నా భారత్ పైన భారీగా టారిఫ్లు విధించారు. భారత్ పై ఏకంగా ఇరవై ఆరు శాతం సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు ట్రంప్. ఇక భారత ప్రధాని మోదీ గురించి ట్రంప్ ప్రస్తావించారు. తనకు మోదీ గొప్ప స్నేహితుడన్నారు. అయితే భారత్ అమెరికాతో సరైన విధంగా వ్యవహరించడం లేదన్నారు. యాభై రెండు శాతం సుంకాలు విధిస్తోందని ట్రంప్ అన్నారు. ఇక చైనాపై ముప్పై నాలుగు శాతం సుంకాలు విధించనున్నట్లు ప్రకటించారు ట్రంప్. యుఎస్ కు దిగుమతయ్యే అన్ని దేశాల ఉత్పత్తులపై కనీసం పది శాతం టారిఫ్లు విధిస్తున్నట్లు స్పష్టం చేశారు. అన్ని దేశాలకు సంబంధించి ఆటోమొబైల్ ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం టారిఫ్ అర్ధరాత్రి నుంచి అమల్లోకి వస్తాయని స్పష్టం చేశారు. తాము సుంకాలు తగ్గించాలంటే ముందుగా విదేశాలు తగ్గించాలని, అమెరికాలో ప్లాంట్లు పెట్టి ఉత్పత్తి చేస్తే సున్నా సుంకం ఉంటుందని తెలిపారు.
అయితే ఇండియా గురించి ట్రంప్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
Very, very tough, very, very tough. Prime Minister just left. He's a great friend of mine, but I said, you're a friend of mine, but you're not uh, be treating us right. They charge us fifty-two percent. You have to understand, we charge them almost nothing for years and years and decades. And it was only uh, seven years ago when I came in, uh, we started with China, charged them. We took in hundreds of billions of dollars from China in tariffs. And they understood, honestly. President Xi understood. He said, look, I understand. And the other countries, and they all understand. We're gonna have to go through a little tough love, maybe, but they all understand. They're ripping us off, and they understood it. Uh, Prime Minister of Japan, uh, Shinzo, was Shinzo Abe. He was a fantastic man. He was unfortunately taken from us, assassination. But I went to him and I said, Shinzo, we have. And he said, I know that, I know that. And he was a great gentleman. He was uh, a fantastic man, but he understood immediately what I was talking about. I said, Shinzo, we have to do something. He said, I know that.